ఆచార్య గారు, kcr పై జరుగుతున్నటువంటి కుట్ర వెనక కేవలం రేవంత్ రెడ్డే కాదు, మోడీ, chandrababu నాయుడు కూడా ఉన్నారు. ఎందుకంటే దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించబోతున్నటువంటి kcr పైన ఈ రకమైనటువంటి కుట్ర జరుగుతోంది. మొత్తం మీద దేశమంతా కూడా kcr వైపు చూస్తాదేమో అనేటువంటి భయంతో ఈ రకంగా చేస్తున్నారు అనేది జగదీష్ రెడ్డి మాట్లాడిన మాటలు.
ప్యానల్లో ఉన్న పెద్దలకు, మీకు, rajnews ప్రేక్షకులకు నమస్కారాలు. ఇంతకుముందు మల్లయ్య గారు, అదేవిధంగా మోహన్ గారు కొన్ని విషయాలు మన ముందు ఉంచిండ్రు. ముఖ్యంగా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ వ్యక్తిగతమైనటువంటి సొంత పార్టీ యొక్క వ్యవహారం. దీంతో ప్రజలకు ఒరిగేది లేదు, ప్రజలకు నష్టమయ్యేది లేదు, లాభం అయ్యేది లేదు. ఏమన్నా నష్టం జరిగితే అది బీఆర్ఎస్ పార్టీకి, ఆ కుటుంబానికి. First of all B R S party ఒక కుటుంబ పార్టీ. ఫస్ట్ ఉద్యమ పార్టీ, తర్వాత రూపాంతరం చెంది ఉద్యమ నాయకుల పార్టీ అనుకున్నాం, తర్వాత అది క్రమక్రమేణా అదొక కుటుంబ పార్టీగా మారిపోయింది. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు kcr గారు ఈ పార్టీ కేవలం నేను ఎస్టాబ్లిష్ చేసిన ఈ పార్టీ నాది, నేను చెప్పినట్టు నడుచుకునే వాళ్ళే ఇంట్లో ఉండాలని అనేక మంది ఈటల రాజేందర్ కావచ్చు, లేకపోతే రవీంద్ర నాయక్ కావచ్చు, అనేక మంది ఎంపీలు అయిన వాళ్ళు, ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, మంత్రులు అయిన వాళ్ళు ఈ పార్టీని ఈడ్చిపెట్టిపోయింది. ఇవాళ పది సంవత్సరాలు ఈ పార్టీ అధికారంలో ఉండి వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకుని ఆ పార్టీ సంపాదించుకున్నటువంటి పంపకాలలో వచ్చినటువంటి వ్యవహారమే ఇలా ఈ కుటుంబ కలహాలు పార్టీలో వచ్చినాయి. ఇది పార్టీ సమస్య కూడా కాదు. మనము నిజం మాట్లాడుకోదలుచుకుంటే కేటీఆర్ గారి కన్నా కవిత గారు తెలంగాణ ఉద్యమంలో ఎన్నో రెట్లు ఉద్యమంలో ముందున్నారు. జాగృతి పేరు మీద కావచ్చు, ఇండివిజువల్ గా కావచ్చు, చాలా ఉద్యమంలో ముందున్నారు కేటీఆర్ కంటే. ప్రభుత్వముల కవిత కన్నా ఎక్కువ కేటీఆర్ గారు ముందున్నారు. అధికారంలో, అధికారాన్ని చెలాయించడంలో, ముఖ్యమంత్రి తనయునిగా, మంత్రివర్గంలో ఆమెకు ఒక్కసారి ఎంపీ కావడం జరిగింది. ఎంపీ అయిన తర్వాత రెండోసారి ఎంపీ ఓడిపోయింది. ఎంపీ ఓడిపోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చిర్రు. ఆమెకు సరైనటువంటి ప్రాతినిధ్యం కానీ లేకపోతే ఆ మంత్రివర్గంలో స్థానం కానీ ఏది కూడా లాభించకపోవడం, దీనివల్ల ఈ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని ఎన్కాష్ చేసుకున్నటువంటి పెద్ద ఎత్తున కేటీఆర్ చేసుకున్నటువంటిది కావచ్చు, లేకపోతే పార్టీ ఫండ్ కావచ్చు, ఇలా వేల కోట్ల రూపాయలు వెయ్యి కోట్ల పైచిలకు ఉన్నటువంటి పార్టీ ఫండ్ కావచ్చు. ఈ పార్టీ కేవలం హోమ్ లిమిటెడ్ పార్టీ, ఇది ఇది ఇంటికి సంబంధించింది. దీంట్లో నాకు తెలిసి మల్లన్న యాదవ్ కూడా సంబంధం ఉండదు. ఏంటంటే ఓ ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తారు, నిలబడాలి, పనిచేయాలి, చేయాలి, బీఆర్ఎస్ పార్టీకి పనిచేయాలి. కానీ దీని మీద హక్కు మాత్రం ఇది హోమ్ లిమిటెడ్ పార్టీ. అక్కడ జరిగినటువంటి కుంపటి ఇది. దీనికి ఏదో బీజేపీ నరేంద్ర మోడీ, లేకపోతే అమిత్ షా, లేకపోతే లేకపోతే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, ఇవన్నీ మాట్లాడుకోవడం కాదు. ఇది జరిగినటువంటిది కుటుంబంలో పంపకాలలో వచ్చినటువంటి ప్రళయం ఇది. ఈ ప్రళయాన్ని ఒక తండ్రిగా ఆయన సాల్వ్ చేయలేకపోయిండు, ఒక తండ్రిగా, ఒక నాయకునిగా. ఎందుకంటే ఆమె కూడా ఒక ఆరు నెలల నుంచి వన్ ఇయర్ నుంచి ఈ వ్యతిరేకమైనటువంటి భావన వ్యతిరేకమైనటువంటి భావనతో ఉన్నది, దాన్ని సాల్వ్ చేసుకోలేకపోయిండ్రు. ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, ఒక ఆడపిల్లగా ఒక తండ్రిని, తల్లిని, అన్నని, పార్టీని, కార్యకర్తల్ని ఇంతమందిని దూరం చేసుకోవాలనే ధైర్యం ఒక ఆడపడుచుకుండదు. ఎంత పెద్ద ఎత్తున అవమానం జరుగుతున్నో, ఆమె అనుకున్నది జరగలేకపోతున్నో, ఆమె కళ్ళ ముందర అవతల ఏం జరిగిందో అవన్నీ చూడలేక ఆమె ఇవాళ ఇంతమంది పరివారాన్ని విడిచిపెట్టి ఒక ఆడపిల్ల బయటకు వచ్చి ఈ ధైర్యం చేస్తే ఇవాళ తండ్రి దగ్గరకు తీసుకోకపోవడం, రేపు తండ్రి వెంబడే తన భార్య ఉంటది, ఆ తల్లి ఉంటది, తల్లి ఈ కొడుకు, ఈ ఇప్పుడు హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ ఒక కుటుంబంగా ఆ ఆమెని దూరం చేయడము, ఆమె అవన్నీ చూస్తుంటే ఇది ఏదో పార్టీలు ఇక రాజకీయంగా ఎవరైనా మాట్లాడవచ్చు, మేము కాంగ్రెస్ వాళ్ళని అనడం, కాంగ్రెస్ వాళ్ళు ఇది నరేంద్ర మోడీ గారే చేసిర్రు అని చెప్పడం, ఇవన్నీ కాదు.
Yes.
ఏ ఏది జరిగినా ఇది వాళ్ళ అంతర్గతమైనటువంటి కుటుంబంలో వచ్చినటువంటి కలహాలు. పార్టీలో ఆమెకు సముచిత న్యాయం అంటే ఎమ్మెల్సీగా చేసిండ్రు అయిపోయింది, మిగతా వాళ్ళని ఎమ్మెల్సీగా చేస్తే ఇక ఆ జీతము ఆ హోదా తీసుకొని తిరిగేటోళ్ళు ఉన్నారు. కానీ అట్లా కాదే, ఒక ఆయన సెకండ్ ముఖ్యమంత్రి లాక్కున్నాడు, ఇంకొక ఆయన సెకండ్ ముఖ్యమంత్రి లాక్కున్నాడు, ఆ వాళ్ళ బంధువు, వీళ్ళందరినీ చూస్తుంటే ఆమెకు కొన్ని ఏళ్ళ నుంచి బాధ కలగవచ్చు, కొన్ని ఏళ్ళ నుంచి ఓ ఐదేళ్ళు ఆరేళ్ళు బాధ కలిగి ఆ తర్వాత వచ్చినటువంటి పరిణామాలే ఇవాళ.
రైట్
కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఇది బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పార్టీగా అక్కడ వచ్చినటువంటి లుకలుకలే.
right.
ఇవాళ మల్లయ్య గారు ఒక మాట అన్నారు, మల్లన్న గారు, బంగారు భవిష్యత్తుని విడిచిపెట్టి, ఒకవేళ బంగారు భవిష్యత్తు ఉంటే ఏ ఆడపిల్ల కూడా ఇంత సాహసం చేయదని ఇంతకుముందు తండ్రిని, తల్లిని, కొడుకు, అన్నని విడిచిపెట్టుకోదు.
Yes yes
బంగారు భవిష్యత్తుకు ఉంటే ఆ ఈ రకమైనటువంటి కాదు. ప్రాంతీయ పార్టీలు అన్ని కూడా, అది తమిళనాడు కావచ్చు, ఆ లేకపోతే ఇంకెక్కడన్నా కావచ్చు, కొడుకులకే రాజకీయ చైతన్యాన్ని ఇచ్చి వాళ్ళే నా వారసులుగా చేస్తారు. అక్కడ కనిమొళి కావచ్చు, లేకపోతే ఆ ఇక్కడ ఈమెని కూడా సైడ్ ట్రాక్ చేయడం కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి.
రైట్
కాబట్టి దీంట్లో భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఆ ఏదైనా ఉంటే వాళ్ళ అధికారంలో ఉన్న ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొద్దిగా ఆ బీఆర్ఎస్ పార్టీని మేము ఇట్లా ఇది అని వాళ్ళు ఏమన్నా ఆనందపడి ఏదన్నా చిన్న చిన్న ఆ ఏమంటారు టీ పార్టీలు ఇట్లా ఏదన్నా చేసుకోవచ్చు, ఆనందపడవచ్చు. కానీ బీజేపీకి మాత్రం మాకు ఎలాంటి ఇది అది లేదు.
రైట్ రైట్ అండి, ఓకే, మళ్ళీ మాట్లాడతాను.
మాకు అటువంటి.
ఎస్.